సో మనకు మొదటి లెసన్లో ఉన్న అంశాలను అయితే క్లియర్గా మనం చూసాం కదా. సో నెక్స్ట్ ఏంటి అంటే మనకు ఏదైతే అభ్యాసంలో ఉన్నాయో వాటిని ఇంపార్టెంట్ ఏవైతే లెక్కలు ఉన్నాయో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మనకు అభ్యాసం వన్ పాయింట్ వన్లో వచ్చేసి దీంట్లో అతిపెద్ద సంఖ్య, అతి చిన్న సంఖ్యలు ఏవైనా అడిగాడు. సో ఈజీగానే ఆన్సర్ రాసేయవచ్చు, దీంట్లో కూడా అవసరం లేదు. మనకు ఆరోహణ క్రమంలో రాయండి అన్నాడు. ఆరోహణ క్రమం అంటే మనకు అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అంటే తెలుసు కదండి. ఆరోహణ క్రమం అంటే చిన్న నుండి పెద్ద వరకు, చిన్న నుండి పెద్ద వరకు. అదే అవరోహణ క్రమం అంటే పెద్ద నుండి చిన్న వరకు. సో ఎవరికైతే తెలియదో వారి కోసం చెప్తున్నాను, రైట్. ఇది కూడా మనం రాసేవచ్చు, చిన్న నుంచి పెద్దగా, పెద్ద నుండి చిన్నగా. సో ఎక్కువగా అవసరం లేదు. నెక్స్ట్ కొందరికి ఇక్కడ అవరోహణ క్రమం గురించి రాసేసాడు. అయితే కొందరికి డౌట్ ఉంటుంది, సో ఇది ఎక్కడ యూజ్ చేయాలి, ఇది ఎక్కడ యూజ్ చేయాలని చెప్పేసి. అయితే ఇలాంటి వాళ్ళు ఏంటి అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే ఈ టూ సైడ్స్ ఉంటుందో అదే మనకు పెద్దది పెద్దది అవుతుంది అనమాట. సో ఇక్కడ పెద్దది ఏది, ఇది కాబట్టి ఈ గుర్తును ఉపయోగిస్తాం. ఇక్కడ పెద్దది ఏది, ఇది కాబట్టి ఈ గుర్తును ఉపయోగిస్తాం. సో ఇందులో పెద్దది వచ్చేసి ఇది కాబట్టి ఈ గుర్తును ఉపయోగిస్తాం. ఇది ఈ విధంగా ఎటువైపు పెద్దది ఉంటుందో అటువైపు రెండు వచ్చేలాగా చూసుకోండి, సరిపోతుంది. సో దీన్ని లెస్ దెన్ అని చదువుతాం, దీన్ని గ్రేటర్ దెన్ అని చదువుతాం. సో దీన్ని వచ్చేసి గ్రేటర్ దెన్, ఇందులో కూడా మనకు ఇది గ్రేటర్ దెన్ అని చదువుతాం. సో అక్షరాల్లో రాయండి, ఏ విధంగా రాస్తాం? అక్షరాల్లో రాయడం దాదాపు అందరికి తెలిసిన విషయమే. అంకెల్లో రాయడం ఓకే, తెలిసిన విషయమే. నెక్స్ట్ ఇది కూడా తెలుసాను. దాని తర్వాత సంఖ్యలను రాయండి అంటున్నాడు. ఇది కూడా అందరికీ నాలుగు అంకెల అతి చిన్న సంఖ్య అన్ని ఏది అవుతుంది అంటే నాలుగు అంకెల్లో అతి చిన్న సంఖ్య వచ్చేసి థౌజండ్ అవుతుందండి. సో మనకు ఏదైతే అతి చిన్న సంఖ్య వచ్చేసి థౌజండ్ ఉంటుంది. నెక్స్ట్ నాలుగు అంకెల అతిపెద్ద సంఖ్య ఏది అని అడుగుతున్నాడు. దీంట్లో వచ్చేసి double nine and double nine, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. నెక్స్ట్ ఐదు అంకెల అతి చిన్న సంఖ్యలో పదివేలు ఉంటుంది. అండ్ అతిపెద్ద సంఖ్య వచ్చేసి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఐదు నెంబర్స్ ఉంటాయి. సో ఇది మనకు అయిపోయిందండి. నెక్స్ట్ వన్ పాయింట్ టూ అభ్యాసం వన్ పాయింట్ టూలో ఉన్న ముఖ్యమైన అంశాలు. విస్తరణ రూపం గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో దగ్గర పదులకు సవరించి రాయడంలో మనకు ఎనభై తొమ్మిదిని తొంభై లాగా రాస్తాం, ఫోర్ ఫిఫ్టీని four twenty, three nine five వన్ని త్రీ నైన్ ఫైవ్ జీరోగా, ఫోర్ ఫోర్ జీరో నైన్ని ఫోర్ ఫోర్ వన్ జీరోకి దగ్గరగా, సిక్స్ నైన్ సిక్స్ నైంటీ ఫైవ్ని seven hundred, thirty six one five టూని థర్టీ సిక్స్ టూ హండ్రెడ్గా రాసుకోవచ్చు. వందలో కన్నాడు కాబట్టి వంద చూసుకుంటాం అక్కడ. Next thirty thirteen thousand six forty ఎయిట్లో సెవెన్ హండ్రెడ్కి దగ్గరగా రాస్తాం, లేకపోతే ఇది యాక్చువల్గా ఫిఫ్టీ బిలో ఉంది కాబట్టి సిక్స్ హండ్రెడ్కి దగ్గరగా రాస్తాం, సిక్స్ ఎయిటీన్ కాబట్టి సిక్స్ హండ్రెడ్కి దగ్గరగా రాస్తాం. సో ఈ విధంగా రాసేయవచ్చు. ఇది కూడా వేలకు సవరించి రాయడం. నెక్స్ట్ సంక్షిప్త రూపంలో రాయడం. ఇది ఏదైతే విస్తరణ రూపంలో ఉందో దీన్ని మనం సంక్షిప్త రూపంలో రాసినట్టయితే three thousand four hundred seven వస్తుంది. నెక్స్ట్ టెన్ థౌజండ్ మనకు ట్వెల్వ్ థౌజండ్ కదా, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వస్తుంది. ఈ విధంగా మనం నెంబర్స్ని అయితే విస్తరణ రూపంలో ఉన్న వాటిని ఈ విధంగా సంక్షిప్త రూపంలో మనం రాస్తాం. Ninety nine thousand nine hundred and ninety nine అని రాస్తాం దీన్ని వచ్చేసి. సో ఈ విధంగా అనమాట సంఖ్యలను విస్తరణ రూపంలో రాయండి అన్నాడు. సో సేమ్ పైన ఏ విధంగా ఉంటుందో four thousand plus three hundred plus forty plus eight. So ఈ విధంగా అయితే మనం రాయడం జరుగుతుంది. విస్తరణ రూపం రాయడం, దానికి సంబంధించిన చదివే విధానం ఏ విధంగా చదువుతామని చెప్పేసి అయితే అంటున్నాడు. దీని గురించి ఆల్రెడీ మనం డిస్కషన్ చేసుకున్నాం. నెక్స్ట్ అభ్యాసంలో వచ్చేసి ఏమున్నాయి ఒకసారి చూద్దామండి. ఇక్కడ ఇవి చేయండిలో మన కామాలతో రాసి విస్తరించండి అని చెప్పేసి అయితే అంటున్నాడు. ఇక్కడ కామాలు ఎక్కడెక్కడ ఉంటాయని చెప్పేసి అయితే మనకి ఇంపార్టెంట్. సో ఈ విధంగా మనం అయితే కామాలు ఉంచడం జరుగుతుంది. ఎక్కడైతే కామాలు ఉంచుతామో దాన్ని మనం గుర్తుంచుకోండి. సో ఈ విధంగా అనమాట, రైట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అభ్యాసం వన్ పాయింట్ త్రీలో స్థాన విలువల ఆధారంగా కామాలు పెట్టి రాయండి అని చెప్పేసి అయితే అంటున్నాడు కదా. మనకు మొట్టమొదటిగా మూడు అంకెల తర్వాత పెడతాం, నెక్స్ట్ రెండు అంకెల తర్వాత పెడతాం, దాని తర్వాత ఇక్కడ పెడతాం, సారీ ఇక్కడ మూడు అంకెల తర్వాత ఇక్కడ ట్వెల్వ్ పక్కన, then one పక్కన, మొత్తంగా రెండు అంకెల తర్వాత పెడతాం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దీంట్లో చూడండి మనకి ఇదన్నీ పెట్టేశారు. సో ఇదొక డౌట్ ఉంటుంది, ఏం లేదండి, జీరో టూ జీరో మూడు అంకెల తర్వాత నెక్స్ట్ ఇక్కడ పెడతాం, దాని తర్వాత పంతొమ్మిది కోట్ల దగ్గర మనం పెట్టడం జరుగుతుంది అనమాట కామాని, రైట్. సో ఇది చదవడం అండి, ఏ విధంగా చదవాలో మనకు చదవమంటున్నాడు. సో అక్షరాల్లో రాయడం ఇది రాసేస్తాం, అంకెల్లో రాయడం కూడా మనకు తెలుసు, రాసేస్తాం. నెక్స్ట్ విస్తరణ రూపంలో రాయడం గురించి మనకు విడదీసి రాయాల్సి ఉంటుందన్నమాట. మనకు ఇక్కడ ఏదైతే సిక్స్ ల్యాక్స్ ఉందో సిక్స్ ల్యాక్స్ రాస్తాం, ఓకేనా, కామాలు ఉంచేసి. నెక్స్ట్ ఫార్టీ థౌజండ్ రాస్తాం, ఇంకా ప్లస్ ఉంచేసి నెక్స్ట్ వన్ హండ్రెడ్ ఉంటుంది, నెక్స్ట్ ఫిఫ్టీ ఉంటుంది, ప్లస్ సిక్స్ ఉంటుంది. ఈ విధంగా అయితే మనం అయితే రాస్తామండి. నెక్స్ట్ ఇది కూడా మనకు ఓవరాల్గా యాభై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు అనే నెంబర్ని మనమైతే ఇక్కడ రాస్తాం. ఇది కూడా అంత కష్టమేమీ కాదు, చేయవచ్చు, ఏ విధంగా చేయవచ్చు అనేది. సో ఇందులో ఏది పెద్దది పెద్దదని గుర్తుంచమంటున్నాడు. సో ఏదైతే పెద్దది ఉంటుందో మనం ఏం చేస్తామంటే అటువైపుగా రాసుకోవాలి, తిప్పి రాయాలన్నమాట. Seventy one thousand nine sixty four ఇలా రాసిన తర్వాత ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ ఉండాలి. So four hundred lakh four lakh sixty seven thousand six hundred twelve ఈ విధంగా అయితే మనం రాయడం జరుగుతుంది. ఏది చిన్నది ఉంటున్నాడో చిన్నదాని వైపు ఈ విధంగా గుర్తుపెడితే సరిపోతుంది అనమాట. ఇది పెద్దదాని వైపు పెట్టడం, ఇది చిన్నదాని వైపు పెట్టడం, ఈ విధంగా.
ఒకవేళ ఇదే గుర్తుని చిన్నదాని వైపు పెట్టమంటే మనం రివర్స్లో రాస్తాం. జనరల్గా చదివేటప్పుడు అయితే గ్రేటర్ దెన్, ఇది లెస్ దెన్ అని చదువుతాం, అది అందరికీ తెలిసిన విషయమే. కోట్ల స్థానంలో ఐదు ఉంటుంది అంటున్నాడు, లక్షల స్థానంలో రెండు, పదివేల స్థానంలో ఉండి ఉంటుంది అంటున్నాడు. సో కోట్ల స్థానంలో ఐదు ఉంటుంది కాబట్టి ఐదు పెడతాం. లక్షల స్థానంలో ఉన్నాడు అంటే పది లక్షల స్థానంలో ఏమీ లేదని అర్థం. పదివేల స్థానంలో ఒకటి ఉంటుంది, పదుల స్థానంలో ఆరు ఉంటుంది, ఒకట్ల స్థానంలో మూడు ఉంటుంది. ఇక్కడ వందల స్థానం ఏమీ లేదు. సో ఇది కోట్ల స్థానం, పది లక్షల స్థానం, లక్షలు, వందలు, సారీ లక్షలు, పదివేల స్థానం. దాని తర్వాత ఇక్కడ మనకు వందల స్థానం, వేల స్థానం లేదు. దాని తర్వాత వందల స్థానం కూడా లేదు. దాని తర్వాతగా మనకు పదుల స్థానం కూడా లేదు. దాని తర్వాత మనకు ఒకట్ల స్థానం మాత్రమే ఉంది. ఈ విధంగా అయితే మనం నెంబర్ని రాస్తామండి. ఓకేనా? అభ్యాసం వన్ పాయింట్ ఫోర్లో ఉన్న ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో చూద్దామండి. సో కామాలు ఉపయోగించి రాయడం అంటున్నాడు. అయితే ఇది అంతర్జాతీయ సంఖ్యామానంలో మనకు రాయమని అంటున్నాడు. అయితే అంతర్జాతీయ సంఖ్యామానంలో మనకు మూడు మూడుగా తీసుకుంటాం. సో ఫస్ట్గా మూడు పెడతారు, ఇక్కడ నెక్స్ట్ కూడా మూడే పెట్టాలి. అదే అంతర్జాతీయ సంఖ్యామానానికి మన సంఖ్యామానానికి డిఫరెన్స్ అది. సో ఇక్కడ ఇక్కడ ఈ విధంగా అన్నమాట. ఓకే, మనకు జనరల్గా ఏంటి అంటే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చెప్పొద్దు అని అనుకున్నాం. బట్ ఈ వీడియోలో ఈ సిరీస్లో ఏదైతే కంటిన్యూ అవుతుందో అంటే మనకు ఇక్కడ నుంచి ఆరవ తరగతి నుంచి ప్రతిరోజు మనకు ఏదైతే క్లాస్ని అయితే పెడతామో అంటే అభ్యాసం ఒకటి నుంచి పాఠ్యాంశాన్ని మొదలు పెడితే మొత్తం ఇదే కంటిన్యూగా పెట్టాలని అనుకుంటున్నాం. ఈవెన్ ఇందులో ఉన్న అభ్యాసం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా వదలకుండా మనం ఇందులో ఆన్సర్స్ రాసి అన్నిటికీ సొల్యూషన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నాం. సో ఇందులో అయితే కొన్ని చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ సెవెంత్ ఎయిత్ క్లాస్లోకి వచ్చేసరికి కొంచెం టఫ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కాబట్టి అక్కడ మనం డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే చేసుకుందాం. బట్ ఇందులో ఏవైతే చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా మనం కవర్ చేసుకుంటూ వెళ్దాం. కొన్ని ఎక్కడెక్కడ చెప్తూ వెళ్తాను, ఎక్కడైతే ఇబ్బంది అనిపిస్తుందో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చెప్తూ వెళ్తాను అనమాట. రైట్, ఇది వచ్చేసి మనకు అభ్యాసం వన్ పాయింట్ ఫోర్లో అంతర్జాతీయ సంఖ్యామానం విధంగా ఏ విధంగా రాస్తాం. ఇది అంత అవసరం ఏం లేదు. ఆంగ్ల సంఖ్యామానం ప్రకారం ఉపయోగ కామాలు ఉపయోగించి మనం మొబైల్ నెంబర్ రాయమంటున్నాడు. పైన ఏ విధంగా రాస్తాము, సో కింద కూడా అదే విధంగా మనమైతే రాస్తాము. నెక్స్ట్ హిందూ సంఖ్యామానంలోను ఆంగ్ల సంఖ్యామానంలోను అక్షరాలను రాయండి అంటున్నాడు. సో ఇక్కడ మనకు హిందూ సంఖ్యామానంలో వచ్చేసి పన్నెండు కోట్ల ముప్పై ఒకటి లక్షల పదిహేను వేల ఇరవై ఏడు అని రాస్తాము. అదే అంతర్జాతీయ సంఖ్యామానంలో వచ్చేసి మనకు కోట్లు అనే పదం ఉండదు, మిలియన్లు అనే పదాన్ని ఎక్కువ వాడతాం. ఒక వంద అయితే వేలు అనే పదం కూడా ఉండదు, అంటే వేలు కాదండి లక్షలు అనే పదం కూడా ఉండదు, డైరెక్ట్ మిలియన్లు అని వాడతాం. కోటి ప్రాంతంలో ఈ విధంగా వాడతాం చూడండి, ఒక వంద ఇరవై మూడు మిలియన్ల ఒక వంద పదిహేను వేల ఇరవై ఏడు. మనకు ఇరవై ముప్పై అంటాం కదా, అది ఇక్కడ అనం డైరెక్ట్ వందలు వందలుగానే లెక్క పెడతాం అన్నమాట. పన్నెండు లక్షలు అనేది ఉండదు, పదులు పదులుగా మనం లెక్క పెట్టకుండా ఒకటేసారి వందలుగా లెక్క పెట్టించడం జరుగుతుంది. సో ఒక వంద ఇరవై మూడు మిలియన్ల ఒక వంద నూట పదిహేను సారీ ఒక వంద పదిహేను వేల ఇరవై ఏడు అని చదవడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇందులో మనకు మిలియన్ల స్థానంలో ఉన్న అంకె ఏదైనా అడుగుతున్నాడు. ఇక్కడ మనకు ఏదైతే మిలియన్ స్థానంలో ఉన్న అంకెను గురించి మనం మాట్లాడుకుంటే ఏది ఉంటుందండి ఇది రైట్. ఇక్కడ మనకు పది లక్షల స్థానం ఏదో గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇది కామాల తర్వాత మొదటిది, రెండవ కామా తర్వాత మొదటిదని కూడా గుర్తుపెట్టుకోవచ్చు, రెండవది అనమాట. వందల స్థానంలో నాలుగు ఉంటుంది. అదేవిధంగా పది మిలియన్ల స్థానంలో గల అంకె, పది మిలియన్ల స్థానం అంటే ఇది మిలియన్ల స్థానం, పది అంటే జీరో ఉంటుంది అనమాట. నెక్స్ట్ సంఖ్యల్లో ఎన్ని మిలియన్లు ఉన్నాయి? ఎన్ని మిలియన్లు ఉన్నాయండి? మూడు వందల మిలియన్స్ ఉన్నాయి. మూ అంటే మిలియన్స్ దగ్గర ఒక కామా ఉంటుంది. అండ్ ఏదైతే వందల దగ్గర వంద డెబ్బై మూడు వేల అంటాం కదా, సో అక్కడ ఇంకొక కామా అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ అభ్యాసం వన్ పాయింట్ ఫైవ్. ఇదేం లేదండి, సింపుల్గా కూడిక చేయడమే. న్యూఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ గేమ్స్కు మొదటి నాలుగు రోజులు హాజరైన ప్రేక్షకుల సంఖ్య వరుసగా దీన్ని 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 కూడిక చేస్తే మనకు ఆన్సర్ ఎంతైతే వస్తుందో అదే మనకు ఆన్సర్ అవుతుంది. డైరెక్ట్గా కూడిక చేయడమే. ఒక ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థికి ఇన్ని ఓట్లు వచ్చినాయి, ఓడిన అభ్యర్థికి ఏమో ఇన్ని ఓట్లు వచ్చాయి. గెలుపొందిన అభ్యర్థి ఎన్ని ఓట్ల ఆధిక్యతతో గెలుపొందాడో కనుగొండి. ఏం లేదు, తీసివేస్తే మనకు ఆన్సర్ అయితే వస్తుంది. సో ఐదు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల నుంచి మనం ఏం తీసేస్తామంటే మూడు లక్షల యాభై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది అయితే తీసేయడం జరుగుతుంది. సో పదిట్లో ఎనిమిది పోతే రెండు మనకు ఇందులో వచ్చేసి తీసేయండి సరిపోతుంది. మళ్ళీ ఇది కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే చేయదలుచుకోలేదు. సో తీసేయండి, మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకేనా. ఐదు మూడు నాలుగు సున్నా మరియు ఏడులతో ఏర్పడే ఐదు అంకెల పెద్ద అతిపెద్ద సంఖ్యకు ఐదు అంకెల అతి చిన్న సంఖ్య గల తేడాను తెలపండి. ఒక అంకెను ఒకసారి మాత్రం వాడాలి అని అంటున్నాడు. ఐదు అంకెల అతిపెద్ద సంఖ్య, ఇందులో ఫస్ట్ మొట్టమొదటగా ఐదు అంకెల అతిపెద్ద సంఖ్య రాసేటప్పుడు మొట్టమొదటి సెవెన్ని రాసుకుంటాం, దాని తర్వాత ఫైవ్ని రాసుకుంటాం, దాని తర్వాత ఫోర్ని రాసుకుంటాం, త్రీని రాసుకుంటాం, జీరో రాసుకుంటాం. ఇది పెద్ద సంఖ్య. దీని తర్వాత ఏర్పడే అతి చిన్న సంఖ్య ఐదు అంకెల అతి చిన్న సంఖ్య అన్నాడు. మినిమంగా తక్కువ ఉండే జీరో కాకుండా ఏముందండి త్రీ ఉంది. దీని తర్వాతగా నెక్స్ట్ చిన్నది ఏది జీరో ఉంటుంది, దీని తర్వాత ఫోర్ ఉంటుంది, దీని తర్వాత ఫైవ్ ఉంటుంది, సెవెన్ ఉంటుంది. ఇది ఐదు అంకెల అతి చిన్న సంఖ్య, వీటితో ఏర్పడేది. నెక్స్ట్ పది ఇట్లా ఏడు పోతే మూడు, దాని తర్వాత ఐదు ఏడు, దాని తర్వాత తొమ్మిది నాలుగు అండ్ స ఇక్కడ తీసుకున్నాం కాబట్టి నాలుగు, నలభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అనేది మనకు ఆన్సర్గా రావడం జరుగుతుంది. రైట్, ఈ విధంగా అయితే ఆన్సర్ని చేస్తాం. నెక్స్ట్ జస్ట్ సెకండ్ అండి. ఒక సైకిల్ తయారీ కంపెనీ రోజుకు ఇన్ని సైకిల్ని తయారు చేయగలచో జూలై నెలలో కంపెనీ తయారు చేసే మొత్తం సైకిళ్ళు ఎన్ని?
ఏముంది, ఒక నెలలో సారీ ఒక రోజుకు అన్ని సైకిళ్ళను తయారు చేస్తే జూలై నెలలో ఎన్ని మంత్స్ ఉంటాయో సారీ మంత్లో ఎన్ని రోజులు ఉంటాయో దానికి మల్టిప్లై చేయండి, మనకు ఆన్సర్ అయితే వచ్చేస్తుంది. సో మనకు జూలైలో మంత్ల ఆధారంగా సారీ మంత్లో ఉన్న ఎన్ని రోజులు ఉంటాయో దాన్ని మల్టిప్లై చేస్తే ఇక్కడ ఆన్సర్ వచ్చేస్తుంది. సో మల్టిప్లికేషన్ ఈజీ కాబట్టి చెప్పదలుచుకోలేదు. నెక్స్ట్, ఒక హెలికాప్టర్కు ఒక గంటకు ఆరు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించగలరు, అయినా అదే నాలుగు గంటల్లో ప్రయాణించే దూరం ఎంత? మీ సమాధానాన్ని మీటర్లో తెలపండి. ఫస్ట్ నాలుగు గంటలు ఇంటూ ఆరు వందలు చేయండి, కిలోమీటర్లో వస్తుంది. దాన్ని వెయ్యితో డివిజన్ చేయండి, మీటర్లో మనకు ఆన్సర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్, సమాన పరిమాణం గల బిస్కెట్ల బరువు ఎనిమిది కిలోగ్రాముల నాలుగు వందల గ్రాములు అయినా ప్రతి ప్యాకెట్ బరువు ఎంత? ఐదు బిస్కెట్లు అన్నాడు కాబట్టి eight thousand four hundred grams by five చేస్తాం. ఐదు ఎక్కమైతే మూడు మిగులుతుంది, ఐదు వందల ముప్పై. సో పదహారు వందల గ్రాములు వస్తుందంటే వన్ పాయింట్ సిక్స్ కేజీ అనేది అయితే మనకు ఆన్సర్గా రావడం జరుగుతుంది. సారీ అండి, వన్ సిక్స్ ఎయిట్ జీరో వస్తుంది, ఎందుకంటే ఐదు ఎక్కం ఐదు, ఇక్కడ మూడు మిగులుతుంది, ముప్పై నాలుగు, ఐదు వందల ముప్పై ఉంటుంది, నాలుగు మిగులుతుంది, ఐదు ఎనిమిదిలో నలభై. సో సిక్స్టీన్ ఎయిటీ అయితే ఆన్సర్గా రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇదండి, ప్రతిరోజు గాయత్రి ఇంటి నుండి పాఠశాలకు నడిచి వెళ్ళి తిరిగి వస్తుంది. దాని తర్వాత ఇంటి నుండి పాఠశాలకు గల దూరం ఒక కిలోమీటర్ల ఎనిమిది వందల డెబ్బై మీటర్లు అయినా ఆ రోజులో ఆమె నడిచే మొత్తం ఎంత? డైరెక్ట్గా మల్టిప్లై చేస్తే ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ మీటర్స్కి సిక్స్తో మల్టిప్లై చేయండి. చేసిన తర్వాత ఏదైతే ఆన్సర్ వస్తుందో దాన్ని కిలోమీటర్లో మార్చి చెప్పేస్తే సరిపోతుంది, ఆ రోజుల్లో వచ్చేది. ఓకేనా. నెక్స్ట్, ఒక విద్యార్థికి స్కూల్ యూనిఫామ్ షర్టు తయారీకి ఒక మీటర్ ఎనభై సెంటీమీటర్ల పొడవు గల బట్ట అవసరం. నలభై మీటర్ల పొడవు గల బట్టతో ఎన్ని యూనిఫామ్లు తయారు చేయవచ్చును? ఓకేనా. ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక మీటర్ ఎనభై సెంటీమీటర్లు ఒక మీటరు ఎనభై సెంటీమీటర్ల అవసరం పడుతుందంట ఒక షర్టుకు కుట్టడానికి. అయితే ఇక్కడ ఏమంటున్నాడు, నలభై మీటర్ల బట్టతో ఎన్ని బట్టలు కుట్టవచ్చు, ఎన్ని యూనిఫామ్లు కుట్టవచ్చు అని అడుగుతున్నాడు. సో దీంట్లో వచ్చేసి మనం డైరెక్ట్గా ఈ విధంగా చేసుకోండి. సో ఇక్కడ మనకేంటి, ఒక మీటర్ ఎనభై సెంటీమీటర్లు అంటున్నాడు, నలభై మీటర్లు అంటున్నారు. దీన్ని అన్నిటినీ మనకు యూనిఫామ్గా ఉండాలంటే మొదటగా మనం దీన్నైనా మీటర్లోకి మార్చుకోవాలి, లేదంటే దీన్నైనా సెంటీమీటర్లోకి మార్చుకోవాలి. సెంటీమీటర్లో మార్చుకుంటే కొంత ఈజీ అవ్వచ్చు. సో దీన్ని ఏం చేస్తున్నానంటే వన్ మీటర్ ఎయిటీ సెంటీమీటర్స్ని నేను ఇక్కడ మీటర్లోకి సారీ సెంటీమీటర్లోకి మారుస్తున్నాను. అదేవిధంగా నలభై మీటర్లు కూడా సెంటీమీటర్లోకి మారుస్తే ఇంటూ వంద కాబట్టి సో ఫోర్ థౌజండ్ వస్తుంది, కింద వన్ ఎయిటీ వస్తుంది. సో కొట్టేస్తే మనకు రెండు తొమ్మిది పద్దెనిమిది రెండు వందలు అయితే వస్తుంది. సో నెక్స్ట్ తొమ్మిది అంటే తొమ్మిది రెండు పద్దెనిమిది, తొమ్మిది రెండు పద్దెనిమిది మిగిలితే ఇంకొక రెండు మిగులుతుందన్నమాట. అయితే ఇక్కడ పాయింట్ పెట్టుకుంటే మనకు టూ బార్ అనేది అయితే వస్తుంది. అయితే దీనికంటే ముందుగా ఒకటి చూడండి, ఇరవై రెండు యూనిఫామ్లు అయితే కొట్టొచ్చు, మళ్ళీ ఒక పాయింట్ టూ ఏదైతే యూనిఫామ్ ఉంటుందో దాన్ని కుట్టొచ్చు. మరి ఇక్కడ మనకు అడిగింది ఏంటి, యూనిఫామ్ యొక్క బట్ట ఎంత మిగులుతుంది అన్నాడు. మనకు దానికోసం ఏం చేస్తామంటే one point eight into twenty two చేస్తాం. రైట్, ఇప్పుడు మనకు one point eight into twenty two చేయాలి. దీనికోసం ఏం చేస్తామండి, మొదటగా దీన్ని మల్టిప్లై చేసుకుందాం. ఎనిమిది రెండుల పదహారు, సారీ ఎనిమిది రెండు పదహారు, రెండు ఎక్కం రెండు ఒకటి మూడు, సో ముప్పై ఆరు ఈ విధంగా మనం వస్తుంది కాబట్టి ఆరు మూడు తొమ్మిది మూడు మూడు వందల తొంభై ఆరు వస్తుంది. అంటే thirty nine point six meters బట్ట అయితే వస్తుంది. అయితే ఇక్కడ నలభై మీటర్ల నుంచి మనము థర్టీ నైన్ పాయింట్ సిక్స్ మీటర్ని తీసేస్తే ఎంత మిగులుతుందండి, ఇంకా నాలుగు మిగులుతుంది. సో ఇక్కడ వచ్చేసి వన్ మిగులు జీరో మిగులుతుంది. సో మొత్తం చివరిగా మనకు ఒక నలభై సెంటీమీటర్ల బట్ట అనేది మిగలడం జరుగుతుంది. ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి కదా, ఏ విధంగా మనకు డిఫరెంట్గా లెక్క అయితే వచ్చిందో. సో ఇది మనకు వెరీ ఇంపార్టెంట్ ప్రాబ్లం. మనకు ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ అడగవచ్చు. అక్కడ మనం కన్ఫ్యూజ్ అవుతాం. కొందరు ఏం చేస్తాం, మనకు బట్ట వచ్చింది కొట్టేసినప్పుడు ఫార్టీ బై వన్ ఎయిటీ అంటే four thousand by one eighty చేసినప్పుడు మనకు ట్వంటీ టూ పాయింట్ టూ వచ్చింది. మనం ఏమనుకుంటాం, కొన్నిసార్లు ట్వంటీ సెంటీమీటర్స్ ఏమో అనుకుంటాం, కానీ ఇది బట్ట జీరో పాయింట్ టూ ఏదైతే ఉంటుందో అంత బట్టను కుట్టవచ్చు, దాంతో అంత షర్టును కుట్టవచ్చు. ఒకటిలో జీరో పాయింట్ టూ వన్తో ఏదైతే ఉంటుందో దాంట్లో మనము జీరో పాయింట్ టూ వన్తో షర్టుని కుట్టవచ్చు. ఇది అది డిఫరెంట్ కాబట్టి మళ్ళీ ట్వంటీ టూతో మల్టిప్లై చేస్తే మనకు ఎంత బట్ట ఉపయోగించబడింది, మిగిలిన ఎంత బట్ట మిగిలింది అనేది తెలుస్తుంది. ఆ విధంగా ఈ ప్రాబ్లమ్ని చేసుకుంటాం. ఒక లీటర్ పెట్రోల్ ధర లీటర్కి అరవై రూపాయలు. ఒక పెట్రోల్ బంకులో రోజుకు ఏడు వందల యాభై లీటర్ల పెట్రోల్ అమ్మారు. అయినా ఆ రోజుకు వారికి ఎంత సొమ్ము వస్తుంది? లీటర్కి అరవై అంటే ఇక్కడ మనకు అరవై ఇంటూ సెవెన్ ఫిఫ్టీ చేస్తే మనకు ఆన్సర్ అయితే వచ్చేస్తుంది. అంటే ఆరు ఐదులో ముప్పై, ఏడారు నలభై రెండు మూడు నలభై ఐదు, నాలుగు వేల ఐదు వందలు అనేది మనకు ఆన్సర్గా రావడం అయితే జరుగుతుంది. సారీ, ఇక్కడ వస్తున్నా ఇక్కడ వస్తున్నా కాబట్టి ముప్పై నలభై ఐదు వేల లీటర్లు అయితే ఆన్సర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్, అహ్మదాబాద్లో నివసించే నువ్వు నాలుగు వందల మీటర్ల దూరంలో గల స్టేషన్కు బస్సులో బయలుదేరావు. రైల్లో ప్రయాణించిన పదిహేను కిలోమీటర్ల దూరంలో గల గాంధీ నగర్కు వెళ్ళావు. అక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో గల పిన్ని ఇంటికి కారులో చేరావు అనుకుందాం. మీ పిన్ని ఇంటికి చేరడానికి నువ్వు మొత్తం ఎంత దూరం ప్రయాణించావు? ఇదే విధంగా ఏడు రోజులు ప్రయాణిస్తే మొత్తం ఎంత దూరం ప్రయాణించినట్లు చెప్పండి. ఇందులో పద్దెనిమిది పదిహేను ఎన్ని కిలోమీటర్లు అవుతుంది? ముప్పై మూడు కిలోమీటర్లు అవుతుంది. ముప్పై మూడు కిలోమీటర్ల నాలుగు వందల మీటర్లు నువ్వు ప్రయాణించడం జరిగింది. దాంతో ఇంటూ సెవెన్ చేస్తే ఎంత వస్తుందో అదే మనకు సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ అయితే అవుతుంది. మీ పాఠశాలలో మంచినీటి నిల్వ చేసే ట్యాంకు రెండు కిలోలీటర్ల సామర్థ్యం కలది. ఒకరోజు కొందరు విద్యార్థులు ప్రతి విద్యార్థి రెండు లీటర్ల చొప్పున నీరు తెచ్చి నింపారు. ట్యాంకు నిండడానికి ఇంకా ఆరు వందల లీటర్ల నీరు అవసరమైతే ఎంతమంది విద్యార్థులు ఆ రోజును ట్యాంకును నీటితో నింపారు? మీ పాఠశాలలో మంచినీళ్ళు నిల్వ చేసే ట్యాంకు రెండు కిలోమీటర్ల లీటర్ల సామర్థ్యం కలిగిందంట. ఒకరోజు కొందరు విద్యార్థులు ఏం చేశారు? ప్రతి విద్యార్థి రెండు లీటర్ల చొప్పున నీరు తెచ్చి నింపారు. ట్యాంకు నిండడానికి ఇంకా ఆరు వందల లీటర్ల అవసరం పడుతుందంట. ప్రతి విద్యార్థి ఎన్ని రెండు లీటర్లు నీరు తెస్తే ఆరు వందల లీటర్ల నీరు అవసరమైతే ఇంకా ఆరు వందల లీటర్ల అవసరం పడుతుంది. అంటే ఎంతమంది నింపి ఎంత నింపినట్టు, two thousand minus six hundred is equal to fourteen hundred litres నింపినట్టు. So మనిషికి రెండు లీటర్లు అంటే ఏడు వందల మంది విద్యార్థులు మనకు ఇందులో అయితే వాటర్ నింపడం అనేది జరిగింది. సో దీంతో మనకి ఏదైతే మొదటి పాఠ్యాంశం ఉందో ఆ పాఠ్యాంశంలో ఉన్న అంశాలను చర్చించుకున్నాం. అదేవిధంగా దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ని కూడా చర్చించుకున్నాం. సో ఇదండి ఓవరాల్గా మనకు మొదటి లెసన్లోని అంశాలు. ఇదే విధంగా మనం సెకండ్ లెసన్లో కూడా చేసుకుంటాం. సో ఇలాంటి వీడియోస్ కంటిన్యూ అవ్వాలంటే ఒక వీడియో మనం చేసిన తర్వాత ఎఫర్ట్ బట్టి దానికి సంబంధించిన డేటాను మేము ముందుంచాం. మీరు దాన్ని ఎక్కువ మందికి షేర్ చేయడం వల్ల కానీ, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల కానీ ఆ వీడియోకి రీచ్ పెరుగుతుంది. అలాగ రీచ్ ఉన్న వీడియోస్ని మేము కూడా చేయడానికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి మీ యొక్క సపోర్ట్ కూడా అందిస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thank you friends.